Che Guevara అసలు పేరు ఎర్నెస్టో గెవారా డీలా సెర్నా. ఇతడు దక్షిణ అమెరికా ఖండపు విప్లవకారుడు మరియు రాజకీయ నాయకుడు. ఇతడు పెట్టుబడిదారీ వ్యవస్థతో పాటు సామ్యవాదంలోని సాంప్రదాయవాదాన్ని కూడా వ్యతిరేకించాడు. ఫిడెల్ కాస్ట్రో నాయకత్వంలోని క్యూబా ప్రభుత్వంలో కాస్ట్రో తర్వాత అంతటి శక్తివంతమైన నాయకుడిగా చలామణి అయ్యాడు. ఇతడు పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు పరిశ్రమల మంత్రిగా పనిచేసి క్యూబా ప్రభుత్వ ఆర్థిక ప్రణాళికను చాలా వరకు నిర్దేశించాడు. ఇతడు అర్జెంటీనాలోని రోసారియా అనే పట్టణంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది జూన్ పద్నాలుగున ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. పంతొమ్మిది వందల యాభై మూడులో బ్యూనస్ ఎయిర్స్ విశ్వవిద్యాలయం నుండి వైద్య విద్యలో పట్టా పొందాడు. ఆ తదుపరి మోటార్ సైకిల్పై దక్షిణ అమెరికా ఖండమంతా పర్యటిస్తున్న సమయంలో ప్రజల జీవన పరిస్థితులను, వారి యొక్క స్థితిగతుల గురించి తెలుసుకున్నాడు. హింసాత్మక విప్లవం యొక్కటే సామాజిక అసమానతలను తొలగించగలదని భావించాడు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో గౌటిమాల దేశంలో ప్రజా బాహుల్యపు అభ్యున్నతికి కృషి చేస్తున్న సామ్యవాద అనుకూల ప్రభుత్వంతో కలిసి పనిచేశాడు. కానీ అదే సంవత్సరం అమెరికా సాయంతో జరిగిన కుట్ర మూలంగా ఆ ప్రభుత్వం కూలదోయబడడంతో మెక్సికో వెళ్లిపోయాడు. ఆ ఘటనతో అతని హింసాత్మక విప్లవ దృక్పథం మరింత బలపడింది. మెక్సికోలో ఫిడెల్ కాస్ట్రో నాయకత్వంలో అతడికి ప్రవాసం వచ్చిన క్యూబా విప్లవకారులతో చేతులు కలిపాడు. పంతొమ్మిది వందల యాభైవ దశకం చివరిలో అప్పటి క్యూబా నియంత బాటిస్టాకు వ్యతిరేకంగా కాస్ట్రో ఆధ్వర్యంలో జరిగిన గెరిల్లా పోరాటంలో ముఖ్య పాత్ర పోషించాడు. డాక్టర్గా మరియు మిలిటరీ కమాండర్గా సేవలందించాడు. ఈ సమయంలోనే ఇతను చేగా పిలువబడ్డాడు. గేవారా ఎవరినైనా పలకరించే సమయంలో చే అనే అర్జెంటీనా శబ్దాన్ని ఎక్కువగా వాడుతుండటంతో క్యూబన్ విప్లవకారులందరూ అతన్ని చే అని పిలువనారంభించారు. అలా ఆ పేరు స్థిరపడిపోయింది. ఈ పోరాటం విజయవంతమై కాస్ట్రో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జనవరిలో క్యూబా ప్రభుత్వాధికారాన్ని చేపట్టినప్పుడు గేవారా పరిశ్రమల మంత్రిగా, క్యూబా జాతీయ బ్యాంకు ప్రెసిడెంట్గా పనిచేశాడు. క్యూబా ప్రతినిధిగా అనేక దేశాలు పర్యటించాడు. ఈ పర్యటనలో భాగంగానే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై నెలలో భారతదేశంలో కూడా పర్యటించాడు. తృతీయ ప్రపంచ దేశాల మీద అమెరికా పెత్తనాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన Che Guevara క్యూబా సామ్యవాద దేశంగా మారటానికి దోహదపడ్డాడు. గెరిల్లా యుద్ధం గురించి వివరించే తన రచనలలో వర్ధమాన దేశాలలో రైతాంగ విప్లవోద్యమాలు నిర్మింపబడాలని కోరుకున్నాడు. పేద దేశాల్లో విప్లవాన్ని వ్యాప్తి చేయ తలపెట్టిన చే పంతొమ్మిది వందల అరవై ఐదులో క్యూబాలో తన అత్యున్నత స్థానాన్ని, హోదాని, పలుకుబడిని అన్నింటినీ వదిలిపెట్టి కాస్ట్రో వారిస్తున్నా వినకుండా దేశం నుండి అదృశ్యమయ్యాడు.
కొద్దిమంది అనుచరులతో రహస్యంగా ఆఫ్రికా దేశమైన కాంగోలో కొంతకాలం గడిపాడు. ఆ సమయంలో ఆ దేశం యొక్క తూర్పు ప్రాంతంలో గెరిల్లా తిరుగుబాటుకు ప్రయత్నించి విఫలమయ్యాడు. పంతొమ్మిది వందల అరవై ఆరు చివరిలో మరలా దక్షిణ అమెరికా చేరి బోలివియా దేశంలో మిలిటరీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్న విప్లవకారులకు నాయకత్వం వహించాడు. ఈ సమయంలోనే బోలివియన్ సైన్యం చేత చిక్కి వారిచే అక్టోబర్ తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఏడున నల్లగొండ అనే ప్రాంతంలో చల్లబడ్డాడు. ఆనాటి నుండి Che Guevara విప్లవానికి తిరుగుబాటుకు చిహ్నమై ఎందరికో ఆరాధ్యుడయ్యాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.